తెలంగాణ కోసం ఇంత చేసినా కూడా ఓడిపోయాడా? హాయ్ హలో నమస్తే, welcome to seven days seven leaders mark day three. ఈ వీడియోలో kcr తన పదేళ్ల పాలనలో క్రియేట్ చేసిన మార్కును చూద్దాం. దేశంలోనే తొలిసారిగా రైతుల కోసం rythu bandhu పథకాన్ని ప్రవేశపెట్టి ఏడాదికి ఎకరాకు పదివేలు పెట్టుబడి సాయాన్ని అందించారు. అనుకోని పరిస్థితుల్లో ఆ రైతు చనిపోతే ఆ కుటుంబాన్ని అండగా ఉండేందుకు rythu bheema కింద ఐదు లక్షలు అందించారు. ఆడపిల్లల పెళ్లిలు చేసేందుకు భారం అవుతున్న ఈ రోజుల్లో ఆడపిల్లల పెళ్లిళ్లకు kalyana laxmi కింద లక్ష పదహారు రూపాయలు ఇచ్చి వారికి అన్నలా అయ్యాడు. అవ్వాతాతలకు రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేసి వారికి పెద్ద కొడుకు అయ్యాడు. కరువు కాటకాలతో ఉన్న తెలంగాణలో kaleswaram project కట్టి బీడు భూములను సాగు భూములుగా మార్చాడు. మిషన్ కాకతీయతో చెరువులు కుంటలు నింపి భూగర్భ జలాలను పెంచారు. మిషన్ భగీరథతో ఇంటింటికి తాగునీరు అందించారు. భర్త చనిపోయి ఒంటరిగా ఉంటున్న మహిళలకు నెలకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఒక అన్నలా అండగా ఉన్నాడు. వికలాంగులకు ఐదు వందలున్న పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు చేసి వారికి చేదోడయ్యాడు. కరెంటు కోతలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్న తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఆ కోతలకు స్వస్తి పలికాడు. ఎక్కడ చూసినా ఎడారిగా ఉండే తెలంగాణను హరితహారం పేరుతో చెట్లను నాటి పచ్చని మాగాణి చేశారు. నీ భాష ఏంది, నీ యాసేందని హేళన చేసిన రోజుల నుంచి ఈ రోజు ఆ భాషనే ఆ యాసనే ఒక ట్రెండ్ గా చేశారు kcr. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన పాలనలో వలసలు తగ్గాయి, భూమి ధరలు ఆకాశానికి నిచ్చెన వేసాయి, తలసరి ఆదాయం పెరిగింది, IT రంగంలో యువతకు ఉపాధి అవకాశాలు పెరిగాయి, వరి ఉత్పత్తి పెరిగింది, ఫ్లోరైడ్ నిలయంగా ఉన్న నల్లగొండ ఇప్పుడు సిరుల కొండ అయింది, కంటి వెలుగుతో ఎంతో మంది కంటి చూపు మెరుగుపడింది, దళిత బంధుతో దళితుల జీవితాల్లో వెలుగులు నిండాయి. పదేళ్లు మకుటం లేని రాజుగా తెలంగాణ రూపురేఖలు మార్చిన kcr ఎందుకు ఓడిపోయారో కామెంట్ చేయండి. మరో లీడర్ మార్క్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై హింద్, జై భారత్.